Hello viewers, welcome to One India. Pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం ఇండియాలో ఉంటూ భారతదేశంపై విషం చిమ్ముతున్న పాకిస్తాన్ యూట్యూబ్ స్పోర్ట్స్ ఛానల్స్ను నిషేధించింది. జాతీయ భద్రతకు సంబంధించిన కారణాలతో ఈ నిర్ణయం తీసుకున్నారు. భారత సైన్యం, భద్రతా సంస్థలపై తప్పుడు కథనాలు ప్రసారం చేశారనే కారణంతో పదహారు ఛానళ్లపై కేంద్రం నిషేధం విధించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు సమాచారాన్ని తొలగించినట్లు ఆయా ఛానళ్లలో సందేశం కనిపిస్తుంది. నిషేధానికి గురైన వాటిలో Dawn, Samaa T V, A R Y, Z E O news channels ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే వరుసగా నాలుగో రోజు కూడా నియంత్రణ రేఖ వెంట పాక్ ఆర్మీ కాల్పులకు తెగబడింది. కుప్వారా, పూంచ్ జిల్లాల సరిహద్దుల్లో స్వల్ప కాల్పులు జరిపింది. వీటిని భారత ఆర్మీ సమర్థంగా తిప్పికొట్టింది కూడా. ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అర్ధరాత్రి వేళ కుప్వారా, పూంచ్ జిల్లాల్లో నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ సైన్యం కాల్పులకు పాల్పడింది. వీటిని భద్రతా బలగాలు తక్షణమే స్పందించి శత్రువుల దాడిని తిప్పికొట్టాయని భారత సైన్యం ఒక ప్రకటనలో వెల్లడించింది. జరుగుతున్న పరిణామాలన్నిటిపై ప్రధాని నరేంద్ర మోదీతో రక్షణ శాఖ మంత్రి Rajnath Singh భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భద్రతా సన్నద్ధతపై మోదీకి Rajnath Singh వివరించారు. మరోవైపు chief of defence staff Anil Chauhan నిన్న రాజ్నాథ్ సింగ్తో సమావేశం కూడా అయ్యారు. ఆ సమావేశంలో మన సైన్యం తీసుకుంటున్న నిర్ణయాలు, వాటికి సంబంధించిన వివరాలను ఆర్మీ చీఫ్ రక్షణ మంత్రికి వివరించడం జరిగింది. ఈ భేటీలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోబల్ కూడా పాల్గొన్నారు. ఏ క్షణమైనా పాక్పై దాడికి ఇండియన్ ఆర్మీ సిద్ధంగా ఉందని, సన్నద్ధత ప్రక్రియ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. ఒకవైపు యూట్యూబ్ ఛానల్పై నిషేధం విధించగానే వెంటనే పాక్ ఆర్మీ కాల్పులు జరపడం, దాంతోపాటుగా వరుసగా కాల్పులు విరమణ ఒప్పందం ఉల్లంఘించిన వెంటనే పాక్ ఆర్మీ వరుసగా కాల్పులు జరుపుతున్న నేపథ్యంలో పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలనే భావన దేశవ్యాప్తంగా వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే యూట్యూబ్ ఛానల్స్ బ్యాన్, వెంటనే పాక్ ఆర్మీ కాల్పులు, దానికి సంబంధించి వెంటనే రక్ష ప్రధాని నరేంద్ర మోదీతో రక్షణ శాఖ మంత్రి భేటీ అవ్వడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఏ క్షణమైనా ఎలాంటి వార్త అయినా వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ భారతీయులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.